Hi friends, welcome back to our channel Vijaya Trendy Collections and vlogs అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో వీడియో అయితే కంటిన్యూ చేసే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. చాలా మంది అంటే చాలా మంది అసలు లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి, వీడియో మొత్తం చూసాక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వచ్చు కదా. సో ఇంక ఇది వచ్చేసి అయితే మార్నింగ్ మార్నింగ్ డే లాగా స్టార్ట్ చేసిన అనమాట. ఎర్లీ మార్నింగ్ అంటే పిల్లలు ఇద్దరు కూడా స్కూల్కి వెళ్తే నాకు ఇంకా ఫుల్ హడావుడి ఉండేది. ఆ టైంలో ఇంకా షూటింగ్ అంటే కష్టమయ్యేది. ఒక్కొక్కసారి తీస్తున్నాను ఎంత ఇబ్బంది అయినా, ఒక్కోసారి ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేనప్పుడు అసలు తీయట్లేదు అనమాట. కాకపోతే ఈరోజు ఏంటంటే పాపం జయంతికి ఫీవర్ వచ్చింది. ఇది మండే రోజు లాగ్ అండి, మండే మార్నింగ్ రోజు లాగు. అయితే సాటర్డే రోజు నైట్, సండే రోజు నైటే జయంతికి జ్వరం వచ్చిందనమాట. ఇంకా మండే ఎర్లీ మార్నింగ్ స్కూల్కి పంపిద్దాం అనుకున్నాను, కానీ పాపం జ్వరంతో ఉన్నాడు, ఒకరోజైనా రెస్ట్ ఇద్దామని చెప్పేసి ఇచ్చేసిన. అంటే సాటర్డే సెకండ్ సాటర్డే వచ్చింది కదా, సాటర్డే సండే మండే వరుసగా 3 డేస్ హాలిడేస్ తీసుకోవడం మా జయంతి అయితే. ఇంకా సరేలే అని చెప్పేసి వాడిని ఇంటి దగ్గర నుంచి చరితనైతే ఆల్రెడీ పంపించిన, దానికి కంటిన్యూషన్ వీడియో అంతకుముందే పోస్ట్ చేశాను. ఇంక ఇక్కడ ఏంటంటే కవర్ వాడికి అసలు పాపం మా జయంతి కవర్ ఎలా ముడేస్తారో కూడా తెలియదండి. కవర్ ముడేయమంటే ఓ దాన్ని అష్ట కష్టాలు పెట్టిండు. మొత్తానికి ఇలా మడతేసిన అలా మడతేసిన అని చూపిస్తున్నాడు. ఇంకా సరేలే నాన్న అని చెప్పి పాపం ఏం తినరా నాని అంటే ఏం తినలేదు, దోశ చేసిన. ఇంకా ఇడ్లీ ఏం తెప్పిస్తానంటే ఏం వద్దు బ్రెడ్ తింటాను మమ్మీ అని చెప్పేసి కొంచెం పాలలో అయితే బ్రెడ్ వేసుకొని తిన్నాడు. ఇంకా నేనైతే దోశలు వేసానని చెప్పాను కదా. ఇంకా పిల్లలతో పాటే నాకు కూడా వేసేసుకున్నాను. ఒక్కొక్కసారి అయితే వాళ్ళతో పాటు తినేస్తున్నాను ఈ మధ్య ఎర్లీగా. ఇంకా ఒక్కొక్కసారి అయితే టైం కుదిరినప్పుడు వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇంకా అలా తినేసేసి అయితే ఇంకా మొత్తం ఉన్నాయి ఉన్నాయి గిన్నెలన్నీ బయట వేసేసి అన్నీ సింక్ లేదా అక్క బయట తోమేస్తున్నావు ఏందని అడుగుతున్నారు. ఏమో నాకు ఒక్కొక్కసారి అట్లా అనమాట గుబులు వస్తుంది. ఒక్కోసారి సింక్లో తోమేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి ఇంకా మళ్ళీ బయట వేస్తాను. ఎప్పుడు ఎక్కడ తోముతాను అనేది తెలియదు. సింక్లో కూడా తోముతాను, బయట కూడా. ఎక్కువ గిన్నెలు ఉంటే నేను ఇంకా బయట వేస్తాను. మ్యాక్సిమం నాకు అసలు ఎక్కువ గిన్నెలే పడుతున్నాయి, అసలు తక్కువ గిన్నెలే అసలు పడనే పడట్లేదు. ఎప్పుడో ఈవినింగ్ కొన్ని ఈవినింగ్ కూడా పిల్లల బాస్కెట్లు చాయ్ గిన్నెలు అవి మళ్ళీ టబ్బు నిండా అయిపోతున్నాయి. ఇంకా అవన్నీ ఎంతసేపు ఆ సింక్ దగ్గర నించొని తోమడం కంటే కూడా నాకు ఇలా బయట వేసుకొని ప్రశాంతంగా తోమడం కంఫర్టబుల్ అనిపించింది. అందుకని ఇంకా నేను అలా బయట వేసి తోముతూ ఉంటాను అనమాట. ఇంకా తినేసాను కదా, ఇంకా అవన్నీ టేబుల్ మీద అన్నీ పాలు తాగినాయి, టిఫిన్ తిన్నాయి, మొత్తం టేబుల్ నింపేసాను అనమాట గిన్నెలు. ఇంకా గిన్నెలు మొత్తం సర్దేసుకుంటున్నాను అనమాట. సర్దేసుకొని ఇంకా వాటి అన్నిటిని అయితే బయటికి పంపించేస్తాను ఫస్ట్ అయితే. పంపించేసాక బెడ్రూమ్లోకి వెళ్ళి ఆ బెడ్ సర్దేసేసి ఇంకా ఇలా ప్రతి ఆడవాళ్ళ పని ఇంతే ఉంటుందిలేండి, నాదేం కొత్త కాదు. కానీ సో నా రొటీన్ షేర్ చేస్తున్నా కాబట్టి ఇవన్నీ చూపిస్తున్నాను. ఏంటక్క ప్రతిదీ ఇది కూడా చూపించాలని చాలామంది అనుకుంటారు. డైలీ లాగ్స్ అంటే ఇవే కదా అంటే ఉంటాయి. నేను మొన్న ఒకరోజు టమాటా కర్రీ గురించి చెప్పాను కదా, గిన్నెలో చేస్తే ఇలా అయిందని. సేమ్ ఇదే కర్రీ అనమాట. ఎందుకో ఫస్ట్ టైం తిన్నప్పుడు బాగానే అనిపించింది, దాని తర్వాత తిన్నప్పుడు నాకు ఏదోలా అనిపించింది. ఎందుకో ఏం అర్థం కాలేదు. లైఫ్లో ఫస్ట్ టైం అనమాట నా కర్రీ నాకు ఇలా అనిపించడం. అది గిన్నె ప్రాబ్లం అని నాకు అనిపించింది. అందుకని అసలు ఈ అల్యూమినియం మొత్తం పక్కన పడేసిన. మ్యాక్సిమం అసలు వీటిని వాడకుండా ఉండడానికే ట్రై చేస్తాను. ఎప్పుడైనా అత్యవసర పరిస్థితిలో మనకి స్టీల్ అవి కడగనప్పుడు మాత్రమే వీటిని అయితే యూజ్ చేస్తానండి. అసలు వీటిని యూజ్ చేయను దయచేసి. అబ్బో వీటిని బ్యాన్ చేస్తే బాగండి. అసలు ఈ గిన్నెలు వాడాలంటే నాకైతే చిరాకు వచ్చేస్తుంది. వీటికి బదులు మట్టి పాత్ర అయినా కొనుక్కొని వంట చేసుకుంది బెటర్ అండి. సో మీ అందరూ ఏమేమి ఇలాంటి అల్యూమినియం వాడుతున్నారా సిస్టర్, లేదంటే మీరు అందరూ కన్వర్ట్ అయిపోయారా స్టీల్కి మట్టి పాత్రలకి అనేది కామెంట్ చేయండి. చూసారా మన సంత ఎంత మొదలైందో. ఇంకా ఏం చేస్తాం, ఎన్నున్నా కడగాలి తోమాలి, ఇదే కదా ఆడవాళ్ళ జీవితం అంటే తప్పదు. ఇంకా ఎంత పెద్ద ఉద్యోగాలు చేసినా కూడా ఈ తప్పు. బట్ అయినా ఈ పనికి మాత్రం వాల్యూ ఇవ్వరండి. ఇప్పటికీ స్టిల్ ఎన్ని వీడియోలు చేసి ఎంతమంది ఎన్ని వీడియోలు చేసినా ఎంతమంది తన బాధలు చెప్పుకున్నా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు మాత్రం ఈ మాటలు తప్పట్లేదు. ఇంట్లోనే ఉంటున్నావుగా, ఇంట్లోనే ఉంటున్నావుగా. ప్రతి మగవాళ్ళకి ఇది కామన్ డైలాగ్ అయిపోయిందండి. ఇంట్లో ఎంత పని చేసినా దానికి శాలరీ ఉండదు కాబట్టి దాన్ని అసలు లెక్కే చేయట్లేదండి. నిజంగా ఎప్పుడు మారుతారు ఈ మగవాళ్ళు అర్థం కాదు. కానీ ఇంట్లో అసలు ఇదే పని మనం బయట ఎక్కడైనా వెళ్ళి చేస్తే మినిమం నెలకు ఒక 20-30 వేలు ఇస్తారు అనిపిస్తుంది అనమాట. కానీ ఇక మళ్ళీ కొంతమంది దీనికి కూడా నెగిటివ్గా పెడతారు, ఏంటి ఇంట్లో పని చేయడానికి కూడా నీకు మరీ ఇంత బద్ధకం అనేసి అంటారు. ఎవరికి ఉండే బద్ధకం వాళ్ళకు ఉంటుంది, ఎవరు చేసే పని వాళ్ళకు ఉంటుంది. ఒకరిని ఎప్పుడు తప్పుగా మనం అయితే అనకూడదు, అవునా కదా? కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు మా జయంత్ ఉన్నాడు కాబట్టి నా వీడియో షూటింగ్ అనేది కొంచెం సింపుల్ అయిపోయింది అనమాట. ఎందుకంటే పాపం వాడు వీడియో తీస్తున్నాడు అందుకే వీడియో షేక్ అవుతుంది. అదే వాడు లేకపోతే ఇంకా నేను ట్రైపాడ్ పెట్టుకొని అటు ఇటు చేంజ్ చేసుకుంటాను, ఇట్లా డైలీ డైలాగ్ చేసినప్పుడు అలా తీస్తూ ఉంటాను అనమాట. మొన్న అది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను అది ఏంటి మా ఫ్రెండ్స్తోని ఫొటోస్ అవి కొన్ని ఉంటే షేర్ చేసిన కదా, అప్పుడు మ్యారేజ్ ఆల్బమ్ కూడా పెట్టండి అక్క అని చెప్పారు. మ్యారేజ్ ఆల్బమ్ పెట్టేదానికంటే ముందు కూడాను నా లైఫ్లో జరిగిన కొన్ని కొన్ని ఇబ్బందులు, స్ట్రగుల్స్ అన్నీ కూడా నేను మీకు షేర్ చేసుకున్నాను. అంటే ఇబ్బందులు అంటే దేని గురించి అని కాదు, ఓన్లీ స్టడీ పర్పస్ నేను చెప్పేది. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళ పిల్లలు చదువుకోవాలంటే ఎన్ని ఇబ్బందులు పడతారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది, అదన్నీ నేను చాలా ఇబ్బందులు ఫేస్ చేసిన అనమాట నా స్టడీ విషయంలో. బట్ అంత అంత కష్టపడి చదివినా కూడా ఇప్పుడు నాకు చదువుకు యూజ్ లేకుండా అయిపోయిందనే చిన్న బాధ ఉందన్నమాట. ఎందుకంటే నాకు పిల్లల్ని ఇట్లా వదిలేసి వెళ్ళడానికి అసలు అవ్వట్లేదు. ఆల్రెడీ వెళ్ళడానికి ట్రై చేసిన, బట్ అది నాకు సెట్ అవ్వలేదు, ఒక టైమింగ్స్ కుదరలేదనమాట. ఇక మానేసిన వెళ్ళకుండా. కానీ ఏంటంటే చదువుకున్న దానికి ఒక్కొక్క సార్థకత అనేది ఉండాలి కదా. ఎంబీఏ చేసినా ఇంటి దగ్గర ఉంటున్నాను, నాకే చాలా గిల్టీ ఫీలింగ్ వస్తుంది. కానీ ఇప్పుడు నేనున్న లొకేషన్లో అయితే నాకు సూటబుల్ జాబే అసలు నాకు దొరకట్లేదు అనమాట. పోనీలో ఏదో ఒక విధంగా ఇలా యూట్యూబ్ అయినా చేసుకుంటూ ఉన్నా, ఇది కూడా చేయకుండా ఖాళీగా ఉన్నవారు ఎంతోమంది ఉన్నారు. అయినా దీంట్లో ఏం నేనేం లక్షల్లో గెయిన్ చేయకపోయినా ఏదో ఒక వర్క్ చేస్తున్నానని చిన్న సాటిస్ఫాక్షన్ అయితే నాకు ఉందన్నమాట. కానీ ఏం చేయకపోయినా అనేవాళ్ళు మాత్రం అంటూనే ఉంటారు, అంత చదువుకుంది ఖాళీగా ఉందా, ఇంత చదువుకుంది ఖాళీగా ఉందా, ఇంట్లో కూర్చొని గిన్నెలు కడుక్కుంటూ వంటలు చేసుకుంటా ఉందా అని ఇంకా ఉంటారు కదా అనేవాళ్ళు, అంటానే ఉంటారు. బట్ కానీ అనేవాళ్ళు వచ్చి ఎవరు మన పిల్లల్ని చూడరు, లేదంటే వాళ్ళు వచ్చి ఏం మనకు బెటర్లే కానీ ఏదో అట్లా ఒక మాట అది వదిలేస్తూ ఉంటారు. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయి అలా కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంక ఇంతలోగా మా జయంతి కంటే ఇంట్లో ఉంటే బోర్ కొట్టేస్తుందంట.
మమ్మీ పద పద ఎటైనా బయటికి వెళ్దాం, పద పద బయటికి వెళ్దాం అంటే ఇప్పుడు నా దగ్గర బండి కూడా లేదు, నేను ఎటు తీసుకెళ్ళాలిరా నిన్ను అని చెప్తే ఊరికే అట్లా అక్కడ అట్లా అక్కడ దాకా వెళ్ళొద్దాం మమ్మీ సరదాగా అని చెప్పింది. సరదా చేసే టైం కాదు, మస్తు ఎండ మిట్ట మధ్యాహ్నం ఒకటి అయిందనమాట. అయినా పర్వాలేదు ఇంత ఎండలో అయినా ఒక్క ఉత్తగానే అట్లా ఆడదాకా పోయేద్దాం రా మమ్మీ అని చెప్పి ఇంకా అట్లా తీసుకెళ్తున్నాడు అండి. ఫుల్ ఎండలు అంటే అసలు ఎండలు భరించేటట్టు లేవు. ఇంకా అట్లా వాడితో అయితే సరదాగా అట్లా బయటికి వెళ్ళి కొద్దిసేపు అదంతా తిరిగైతే మేమైతే ఇంటికి వచ్చేసినాం. అట్లా ఉంటుంది అనమాట. ఇంకా అవును, స్టడీ గురించి నేను పడ్డ స్ట్రగుల్ గురించి చెప్తానన్నాను కదా, కానీ ఈ వీడియోలో కాదు, నేను వాటిని షార్ట్స్లో చెప్తాను అనమాట. ఎందుకంటే ఎవరు ఎంతమంది కనెక్ట్ అవుతారో ఆ వీడియోస్కి, ఎంతమంది అంటే నా జనరేషన్ అంటే నా జనరేషన్ వాళ్ళు చాలామంది లైఫ్ స్టైల్ ఇలానే ఉంటుంది. నా ఏమంటారు నాతోటి చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఇలానే ఉంటుంది. కానీ వాళ్ళు వాళ్ళ ఏమేం ఇబ్బందులు ఫేస్ చేశారు, సేమ్ వాళ్ళ లైఫ్ స్టైల్ నా లైఫ్ స్టైల్కి ఎంతమంది కనెక్ట్ అవుతారు అనేది నేను చూద్దాం. అందుకని ఎందుకంటే ఇట్లా ఫుల్ వీడియోస్ కంటే కూడా షార్ట్స్ ఎక్కువ ఎక్కువ మంది చూస్తూ ఉంటారు కదా, అందుకని ఆ స్టోరీ అనేది ఒక్కొక్క షార్ట్లో ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తాను. అండ్ ఎప్పటి నుంచి అంటే స్టిల్ నా 1 to MBA, 1 to 10th వరకు ఎక్కడ చదివాను, 10th to inter, inter to degree, degree to MBA, MBA to job, job to marriage, still marriage to YouTube ఇంతవరకు చేస్తాను అనమాట. ఇన్ని ఉన్నాయన్నమాట నేను చెప్పాల్సిన స్టోరీస్. ఇవన్నీ కూడా నేను ఇలా ఫుల్ వీడియోలో చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే ఫుల్ వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు. అందుకని నేను ఒక్కొక్కటి ఒక్కొక్క షార్ట్ వీడియోలో రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా షార్ట్ వీడియోస్ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది, ఎంతమంది కనెక్ట్ అయ్యారు అనేది ఖచ్చితంగా షార్ట్ వీడియోస్ కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇంకా అయిపోయిందండి, ఎండకు తిరిగి తిరిగి ఇంటికి వచ్చేసరికి మా పని అయిపోయింది. ఇంకా నేను ఫ్రెష్ అవుదాం పని అంతా అయిపోయాక అనుకున్నాను, కానీ మా వాడు ఎండలో మళ్ళీ బయటకు తీసుకెళ్తాడని చెప్పేసి ఇంక వచ్చాక అవ్వచ్చులే అని చెప్పేసి ఇంకైతే ఫ్రెష్ కూడా అవ్వలేదండి. అట్లా ఉంటుందండి ఇంట్లో పిల్లలు ఉంటే ఒక బాధ, లేకపోతే ఒక బాధ. పాపం ఏమో జ్వరంతో ఏం స్కూల్కి వెళ్తాడులే అని ఇంటి దగ్గర ఉంచితే ఎండకు మొత్తం తిప్పి తిప్పి సాగొట్టాడు నన్ను ఇప్పటిదాకా. ఇక ఇంటికైతే వచ్చినాం, అలా కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను. మళ్ళీ ఈలోపు ఇంటికి మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ టైం అయితేనే ఉంటుంది. ఇంకెక్కడండి మనకి రెస్ట్ చెప్పండి. సరేలే, ఇంతవరకు చూసారు చిన్న లైక్ ఇచ్చే.